మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తున్నారా? మీకు థ్రెట్ కాల్స్ వస్తున్నాయా? WhatsApp కానీ డైరెక్ట్గా ఫోన్ కాల్స్లో మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తున్నారా? లేదా కుటుంబ సమస్యలు ఉన్నాయా? భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయా? లేదా ఇతరత్ర ఏ రకమైన సమస్యలు ఉన్నాయా? ఇటువంటి సమయంలో మనందరం చేసే పని ఏంటి? పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడ ఎఫ్ఐఆర్ నమోదు చేయమని అంటాం. కొన్ని సందర్భాల్లో పోలీసులు ఎఫ్ఐఆర్ చేస్తారు, కొన్ని సందర్భాల్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయరు. దాని యొక్క కేసు యొక్క తీవ్రతను బట్టి, ఆ యొక్క సిచ్యువేషన్ యొక్క తీవ్రతను బట్టి మళ్ళా రండి అని చెప్పి మిమ్మల్ని పంపించేస్తారు. కానీ డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఇటువంటి సమస్య ఎదురయ్యేటప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తే తప్పనిసరిగా అక్కడ జీడీ అని ఉంటుంది, జనరల్ డైరీ అంటారు. జనరల్ డైరీలో తప్పనిసరిగా ఎంట్రీ చేయమని చెప్పి మీరు అక్కడ ఉన్నటువంటి డ్యూటీ ఆఫీసర్ని ఇన్స్ట్రక్ట్ చేయండి, అని రిక్వెస్ట్ చేయండి. తప్పనిసరిగా జీడీలో రికార్డ్ చేయడం అనేది పోలీసుల యొక్క విధి. It's a duty. Information అయినా, రికార్డ్ అయినా, రిక్వెస్ట్ అయినా, ఎటువంటి కంప్లైంట్ అయినా ఒకసారి పోలీస్ స్టేషన్ ఒక వ్యక్తి వచ్చి కంప్లైంట్ చేస్తున్నారంటే తప్పనిసరిగా పోలీసు రూల్స్ ప్రకారం అక్కడ జనరల్ రికార్డ్స్లో, జనరల్ డైరీ రికార్డ్స్లో ఎంట్రీ చేయడం అన్నది ఒక విధి. సో తప్పనిసరిగా ఒకవేళ ఎఫ్ఐఆర్ టైం పట్టేటప్పుడు కూడా మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇచ్చారంటే తప్పనిసరిగా జనరల్ డైరీలో ఎంట్రీ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయండి. అందులో మీకు పోలీసులు ఇమీడియట్గా జనరల్ డైరీ ఏ టైంకి వచ్చారు, సో మీరు ఇవ్వాల్సిన వివరాలు ఏంటంటే కంప్లైంట్ జస్ట్ షార్ట్ ఫామ్లో ఒక ఐదారు లైన్లకి మించకుండా కంప్లైంట్ ఇవ్వండి. అందులో ఎన్ని గంటలకు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఏ రోజు వెళ్ళారు, ఏ ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది, మిమ్మల్ని ఎవరు చేస్తున్నారు, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ చెప్తే ఇమీడియట్గా జనరల్ డైరీలో ఎంక్వైరీ చేస్తారు. ఆ నెంబర్ని కూడా మీకు ఇస్తారు. అప్పుడు మీరు వస్తూ వస్తూ అక్నాలజ్మెంట్ తీసుకొని రావడం కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో మీరు ఈ కోర్టులో కానీ వివాదాలు వచ్చేటప్పుడు దీనికి సంబంధించి ఇమ్మీడియట్గా ఈ జనరల్ డైరీలో ఏదైతే ఎంక్వైరీ చేసినటువంటి మీరు రిపోర్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ ఉందో ఇది చాలా స్ట్రాంగెస్ట్ ఎవిడెన్స్గా పనిచేస్తుంది. ఒకవేళ పోలీసులు ఎఫ్ఐఆర్ చేయకుండా డిలే చేస్తుంటే కూడా ఈ జనరల్ డైరీలో ఏదైతే రిక్విజేషన్ చేసుకున్నటువంటి ఆ నెంబర్ ఉందో, జీడీ నెంబర్ అంటారు దాన్ని, దాన్ని చాలా వాల్యుబుల్ ఉంటుంది. ఇది చాలా మందికి తెలియని విషయం తప్పనిసరిగా. ఎందుకంటే నేను లీగల్ సలహా సంప్రదింపులు చెప్పేటప్పుడు మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడమే నా యొక్క బాధ్యత కాబట్టి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తున్నా. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా జీడీ నెంబర్ తీసుకోవడం మర్చిపోవద్దు. ఇటువంటి లీగల్ సలహాల కోసం ఈ పేజీని మీరు ఫాలో అవ్వండి. అంతేకాకుండా మీకు న్యాయపరమైన సలహా సంప్రదింపులు కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయడం మర్చిపోవద్దు.